హాయ్, హలో, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel TD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో protein rich and fully loaded వెజిటేబుల్తో కూడుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూపించడానికి మీ ముందు వచ్చేసానండి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం ఈ విధంగా ఒక 120 గ్రామ్స్ వరకు శనగలండి, రెడ్ శనగలు తీసుకున్నాను. అలాగే ఒక 200 గ్రామ్స్ వరకు పెసరపప్పు, తొక్క పెసరపప్పుని తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి నేను వీటిని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఒక 2 వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకున్న 2 ఇంచుల అల్లం ముక్క అండ్ కారానికి సరిపడా 2-3 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నా. అండ్ దీంట్లో సరిపడా వాటర్ అండ్ సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని ఫైన్గా మిక్సీ పట్టేయాలండి. సో చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసి దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ పీసెస్, సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ అండ్ అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో 1 to 2 table spoon వరకు బేసన్ అండి, బైండింగ్ కోసం శనగపిండిని వేస్తున్నాను. శనగపిండి కూడా వేసుకొని ఈ విధంగా గరిటి లేదా విస్కర్ని తీసుకొని దీన్ని లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం దీంట్లో శనగపిండి వేసుకున్నాం కాబట్టి లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా లమ్స్ పడకుండా బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ విధంగా నేను ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. దీనికి మొత్తం ఆయిల్ గ్రీజ్ చేసి ప్యాన్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ విధంగా చిన్న గరిటె తీసుకొని చిన్న చిన్న దోశల్లా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న ప్యాన్ కేక్స్ మనకి ఏ సైజులో ఉంటాయో వాటికంటే కొంచెం చిన్న సైజులో నేను ఈ బ్యాటర్ని అయితే ప్యాన్ మీద వేసుకొని ఈ విధంగా మీకు ప్యాన్లో ఎన్ని పడతాయో ఒకసారికి అన్ని వేసుకొని ఈ విధంగా చక్కగా ఒక సైడ్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లో ఆయిల్ కూడా ఓవర్గా వేయాల్సిన అవసరం లేదండి. ఒక 1 to 2 table spoon వరకు ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా తిప్పి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఈ ప్యాన్ మీద పెట్టుకుని కాల్చుకోవాలండి. సో చూసారు కదా, మనకి చక్కగా ఈ విధంగా పైన ఒక క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అయింది. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని దీన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకొని మీకు ఇష్టం వచ్చిన చట్నీతో అయితే మీరు తినేసేయచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా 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 మంచివి అన్నమాట. దీంట్లో మనం ఆయిల్ కూడా పెద్దగా యూస్ చేయట్లేదు కాబట్టి పిల్లలకి కూడా చక్కగా పెట్టేయచ్చు. అండ్ దీంట్లో మీకు కావాల్సితే ఇంకా ఎక్స్ట్రా వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఎవరైనా వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెడితే ఖచ్చితంగా ఇష్టంగా అయితే తినేస్తారండి. సో చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Till then, love you all. Bye friends.